హాయ్ ఫ్రెండ్స్, బాగుండారా? నేను మీ Padma auntyని. నేను ఒక చిన్న మీకు ఒక వీడియో చూపించాలనుకుంటున్నాను, చెప్పాలనుకున్నాను ఎప్పటి నుంచో. ఇదిగో చూడండి, ఇవి 5 రూపీస్ కాయిన్స్. వీటి గురించి అసలు వీడియోలు ఏం వస్తున్నాయోనండి. వీళ్ళు ఇచ్చేదెంతో సచ్చేదెంతో, జనాన్ని చాలా మోసం చేస్తున్నారు. ఈ 5 రూపాయల కాయిన్స్కి లక్షలు లక్షలు వస్తే అసలు ఏంటంటే కోటీశ్వరులు అయిపోతారు జనాలు. 2 రూపీస్కి అంత వస్తుంది, 1 రూపీస్కి ఎంత వస్తుంది, ఆ ఇయర్లో ఉంటే ఎంత ఇస్తాము, ఈ ఇయర్లో ఎంత ఇస్తాము, ఆ 5 రూపీస్ నోటికి లక్ష 75 లక్షలు వస్తాయి, 75,000 వస్తాయి, ఏమేమో చెప్తున్నారండి. ఎందుకండి అట్లా బతకాలి? ఆ వీడియోలు చేసే బతుకుతారు అనుకుంటా వీళ్ళు. ఆ వీడియో చేయకపోతే వేరే చేసుకోవచ్చు కదండి. సోషల్ మీడియా అంతా ఇది ఎక్కువ అయిపోయినాయి అసలు. లేడీస్ అండ్ జెంట్స్, చిన్నాళ్ళు పెద్దోళ్ళ కాడి నుంచి ఏంటో మ్యాజిక్లు అంట, అక్కడ రాయి పెడితే కదిలిపోవటం అంట, కరెంట్ షాక్ వచ్చినట్టు, అది పైకి లెగుస్తుంది, కిందకి తిరుగుతుంది. ఎందుకంటే డబ్బులతో కూడా చలకాట వాడుతున్నారు. ఈ డబ్బు కోసమే కదా మనం ఎంతో బాధపడుతున్నాము. ఇలా మోసం చేసి ఎన్నాళ్ళు బతకాలనుకుంటున్నారు జనాలు? అట్లా బతకూడదండి. మనం స్వచ్ఛమైనది ఏదన్నా మనకు నచ్చింది వీడి పెట్టుకోండి, వీడియోలు పెట్టుకోవద్దంటలేదు. ఆ వీడియో ఎలా ఉండాలంటే నలుగురికి నచ్చే విధంగా ఉండాలి, కొంతమందికి హెల్ప్ చేసేటట్టు ఉండాలి, లేదంటే మనకి ఒక కామెడీగా ఉండాలి, లేకపోతే ఏదన్నా కొంచెం చిన్నవి పెట్టుకోండి, వద్దని అంటలేదు. కానీ డబ్బులు మీకు 5 రూపాయలు తీసుకురండి, నాకు వాట్సాప్లో పెట్టండి, మా నెంబర్కి పెట్టండి, ఆ నెంబర్ చేస్తే కలవదు, ఒకటి పిచ్చి అయిపోతుంది జనాలకి. ఎందుకండి చేయొద్దు, అట్లా మోసం చేయొద్దండి. మనం మోసం చేసి ఎన్నాళ్ళు బతుకుతాము ఇక్కడ ఈ ప్రపంచంలో? మోసం చేసి బతకూడదండి. అది ఎన్ని రోజులు అయింది మనకు, ఎన్ని రోజులు ఉంటాము జీవించి ఉన్నంతకాలం? ఈ మోసం అనే బతుకు మీరు బతకొద్దు. ఎవరికైనా ఒకటి చెప్తున్నాను, నేను ఎందుకు ఎట్లా చెప్తున్నానో అర్థం చేసుకునే వాళ్ళు చేసుకుంటారు, కానీ ఒక్క మాట చెప్తున్నాను, డబ్బు విషయంలో ఎవరిని మోసం చేయొద్దు. పాపం వాళ్ళకి ఆశ అండి, వాళ్ళు వెళ్తారు, అక్కడ ఉంటారని ఇక్కడ ఉంటారని, ఆ నెంబర్ కాల్ చేసి ఈ నెంబర్ కాల్ చేసి చాలామంది బాధపడుతున్నారు. అవన్నీ మీరు చెప్పొద్దు, అవన్నీ మీరు చెయ్యొద్దు. ఇంకా ఏదన్నా వీడియోలు చేసుకోండి. అక్కడికి వచ్చి అంత డబ్బులు వేయమని, ఎంత డబ్బులు వేయమని, కష్టపడ్డ సొమ్మండి. ముందు ముందు డబ్బులు తింటున్నారు కొంతమంది. ఒకటి మీకు అకౌంట్లో కొన్ని వేయండి, మాకు ఖర్చులు ఉంటాయి అన్నీ వేయండి అని చెప్తున్నారు. ఇవన్నీ వద్దు, ఇవన్నీ వద్దు. చాలా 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 జాగ్రత్తగా, డబ్బు అంటే చాలా విలువ అండి, చాలా కష్టపడితేనే వస్తుంది. మనందరం కష్టపడదాం, అంతేగాని మోసం చేసి మాత్రం రూపాయి తినొద్దు. ఇది మీకు నేను ఏదన్నా తప్పుగా ఇందులో మాట్లాడితే నన్ను క్షమించండి.
వీడియో నచ్చితే లైక్ కొట్టండి, నచ్చని వాళ్ళు చూడొద్దు, ఇది పాస్ చేసేసేయండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. నేను ఇందులో ఏదన్నా తప్పుగా చెప్తే మాత్రం నన్ను క్షమించండి. Bye friends. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తే నా వీడియో వెళ్తుంది, చాలామంది చూస్తారు. కొంతమంది మోసపోయే వాళ్ళు మోసపోకుండానే ఉంటారు. కానీ 5 రూపాయల కాయిన్లు, 1 రూపీ కాయిన్, 10 rupees coins, 20 rupees coins, 5 rupees coins అన్నీ ఏదేదో చెప్తున్నారు. ఏది కూడా అన్ని ఫేక్ అండి. ఏది మీరు నమ్మొద్దు, ఏది నమ్మొద్దు, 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 నమ్మొద్దు. Bye friends.